Andhra Pradesh non graduate veterinarians federation ఆధ్వర్యంలో పశు సంవర్ధక శాఖ ఉమ్మడి కర్నూలు జిల్లా ఉద్యోగుల సర్వసభ్య సమావేశం నిర్వహించుకున్నారు. కర్నూలు జిల్లా పశుసంవర్ధక శాఖ కార్యాలయంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి రాష్ట్ర చైర్మన్ శివనాయక్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా నంద్యాల, కర్నూలు జిల్లాల నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథి సేవనాయక్ మాట్లాడుతూ పశుసంవర్ధక శాఖ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని కోరారు. ఉద్యోగుల కొరత ఉన్నందున పనిభారం ఎక్కువగా ఉందన్నారు. పశువులకు వ్యాక్సిన్ వేసేందుకు ఫీల్డ్కు వెళ్లినప్పుడు ఆసుపత్రిలో సిబ్బంది లేకపోవడంతో అనేక సమస్యలు వస్తున్నాయని, వెంటనే ఖాళీగా ఉన్న ఉద్యోగాలను భర్తీ చేయాలని కోరారు. మహిళా ఉద్యోగులకు కనీస వసతులు కల్పించాలని ఆయన కోరారు.
ఉన్నటువంటి చిన్న చిన్న ఇబ్బందులు మాత్రమే సభ్యులు మన దృష్టికి తీసుకురావడం జరిగింది. అవి మనకంత సమస్యలు కాదు. మనకి మంచి నాయకత్వం ఉంది. మనతో పాటు తల్లి లాంటి ఒక ఏపీఎన్జిఓ సంఘం ఉంది. ప్రతి దానికి మనకు అండదండలు ఇచ్చేయడానికి ఇవాళ ఈ జిల్లాలో ఎంతో మంది మన
సైలెంట్గా ఉంటే రెండు నిమిషాల కార్యక్రమం అయిపోతుంది. Silence, silence please.
లక్ష్యాలను మా మీద ఒకేసారి ఇచ్చి రుద్దుతుంది. అవి ఏమిటంటే ఒకేసారి వ్యాక్సినేషన్ ప్రోగ్రాం అంటారు, ఒక సైడ్ ఏమో సెన్సస్ సర్వే అంటున్నారు, మరొక సైడు ఇవన్నీ కూడా చేసినవన్నీ కూడా ఆన్లైన్ చేయడం జరుగుతుంది, చేయమంటున్నారు. ఈ విధంగా మాకైతే సపోర్టింగ్ స్టాఫ్ అయితే ఎక్కడా కూడా గ్రామీణ పశు వైద్యశాలలో నైంటీ పర్సెంట్ సపోర్టింగ్ స్టాఫ్ అయితే మాకు లేరు. వల్ల మేము పొద్దున్నే మా యొక్క దినచర్యలో భాగంగా వ్యాక్సినేషన్స్ వెళ్ళాలంటే మా యొక్క వ్యాక్సినేషన్స్ కిట్ని తీసుకొని పొద్దున్నే పది గంటలకల్లా పది అది ఏడు ఎనిమిది లోపల వెళ్తే కానీ రైతులు కానీ అక్కడ ఉన్నటువంటి పశువులు ఉండని సందర్భము తీసుకొని ఆ చేసి వచ్చిన తర్వాత మరలా వచ్చేసి అన్నీ కూడా ఆన్లైన్ చేయటము. ఇవాళ మన యొక్క రాయలసీమ జిల్లాలో అయితే గొర్రెల మేకల సంపద అయితే చాలా ఎక్కువ శాతం ఉంటవి. వాటి అన్నిటి కూడా ఆన్లైన్ చేయాలంటే కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. సరే, వ్యాక్సినేషన్స్కి వెళ్ళేది మేము ఫీల్డ్లోకి వెళ్ళామా, ఇక్కడ హాస్పిటల్ ఆ టైంలో మాకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే సపోర్టింగ్ స్టాఫ్ ఉంటే కనీసం హాస్పిటల్ తీసుకొని ఎవరైనా వచ్చిన రైతాంగానికి వాళ్ళకు కనీసం చెప్పడానికి మా యొక్క అధికారి ఇలాగ బయటికి వెళ్ళి ఉన్నారు, వ్యాక్సిన్ చేయడం ఉన్నారు అని చెప్పడానికి ఉంది. కాబట్టి తక్షణమే మాకు సపోర్టింగ్ స్టాఫ్ అనే అటెండర్ని ప్రతి ఇన్స్టిట్యూషన్లో కూడా ఏర్పాటు చేయాల్సింది ఉంది. తర్వాత ఈ యొక్క వ్యాక్సినేషన్స్ కానీ ఇవన్నీ కూడా ఒకేసారి కాకుండా ఒక షెడ్యూల్ ప్రకారము ఇస్తే మాకు కూడా వెసులుబాటు ఉంటుందని తెలియజేస్తున్నాను. గవర్నమెంట్ ఆఫ్ ఇండియానే ఒక సెన్సస్ ప్రోగ్రాం జరుగుతుంటే మిగిలిన ఎటువంటి కార్యక్రమం అయిందాక కూడా ఎటువంటి కార్యక్రమం చేయవద్దని ప్రభుత్వమే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నాయి. కానీ అది ఏమీ పట్టించుకోకుండా ఒక రాష్ట్ర అధికారులు కానీ ఇలాగా కొంచెం మాకైతే ఇబ్బందికరంగా పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇకపోతే మహిళా ఉద్యోగులు పల్లెటూరుల్లో పనిచేస్తూ ఉన్నారు. అక్కడ కనీసం స